అందరికీ నమస్కారం. సద్గురు జగన్నాథస్వామి వారి మహిమలను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. సద్గురు జగన్నాథస్వామి వారు ఒంగోలులో జన్మించారు. వీరికి బాల్యంలోనే త్రిమూర్తులు కలలో ప్రత్యక్షమై మానవలోకంలో దేవాలయాలు నిర్మించి భక్తి ప్రచారం చేయవలసిందిగా ఆదేశించారు. జగన్నాథస్వామి వారు దేవాలయ నిర్మాణం కోసం స్థలాన్ని బాపట్లలో, చీరాలలో వెతికారు. ఆ తరువాత చీరాల నుండి పొన్నూరు దాకా పొర్లు దండాలు పెడుతూ బస్టాండు ఎదురుగా ఆగిపోయారు. అది ఋషులు తపస్సు చేసిన స్థలమని గుర్తించి ఆ స్థలమే ఎంపిక చేసుకున్నారు. స్వామివారు ఊరూరు తిరిగి నూట వెయ్యి నూట ఎనిమిది మంది దంపతులను ఒప్పించి ద్రవ్యం సంపాదించి సహస్రలింగేశ్వరాలయం కట్టించారు. దశావతారముల దేవాలయం కూడా అలాగే కట్టించారు. స్వామి ఆదేశం ప్రకారం కనిగల్పుల ఆంజనేయులు, జాలమ్మ దంపతులు ఎడ్లపాడు కొండ వద్ద రెండేండ్లు నిష్టగా ఉండి రెండు తాటి చెట్ల ప్రమాణం రాయి తీయించి గొప్ప ఆంజనేయ స్వామి విగ్రహం చెక్కించారు. ఆ కొండపై ఉన్న చిరుత పులులను ఆ దంపతులుండే వైపు రాకుండా జగన్నాథస్వామి వారు శాసించారు. స్వామి ఊరూరు తిరిగి వేల సంఖ్యలో భక్తులకు జపదీక్షలు ఇచ్చి కొన్ని కోట్ల జపం చేయించారు. బొంబాయి నుండి ట్రాలీలు తెప్పించి నూర్ల జతల ఎడ్లు కట్టించి ఆ భారీ విగ్రహాన్ని చేబ్రోలు వంతెన దాకా తీసుకువచ్చారు. వంతెన కూలిపోతుందని ప్రభుత్వం అనుమతించకపోతే తామే పూచి వహించి తమ యోగ బలంతో ఆ విగ్రహాలను పొన్నూరు దేవాలయ ప్రాంగణానికి తీసుకువచ్చి ఆంజనేయ గరుడ విగ్రహాల ప్రతిష్టను తామే నిర్వహించారు. ఒకసారి జగన్నాథస్వామి వారు గ్రామాంతరం వెళ్తూ మార్గమధ్యంలో కూర్చున్నారు. ఆ దారిన పోయే ఒక బాటసారిని పిలిచి ఒక రూపాయి ఇస్తావా అంటే ఆ బాటసారి రూపాయి ఇవ్వడం ఇష్టం లేక ఇవ్వనని చెప్పలేక అట్లాగే ఉంటే స్వామి అతణ్ణి వెళ్ళి రమ్మన్నాడు. అతడు బస్టాండుకు పరిగెత్తాడు. అక్కడ ఎక్కవలసిన బస్సు వెళ్ళిపోయింది.
తనను అనవసరంగా ఆపి బస్సు వెళ్ళిపోయేటట్లు చేసినందుకు స్వామివారిని బాటసారి నోటికొచ్చినట్లుగా దూషించాడు. ఇంతలో తాను ఎక్కవలసిన బస్సు ఆరు మైళ్ళ దూరాన బోల్తా పడి జననష్టం జరిగినట్లు తెలిసి ఆ మహాత్ముని మూలంగానే తన మరణం తప్పిందని గ్రహించి స్వామివారి వద్దకు తిరిగి వచ్చి పది రూపాయలు ఇవ్వ ఇవ్వడానికి ప్రయత్నించాడు. స్వామి నవ్వి ఆ డబ్బులు తీసుకో.